సరే కొండా సురేఖ గారి మాటలు గత వారం రోజులుగా చూస్తూ ఉన్నాం వారి మానసిక స్థితి విషయంలో అనుమానం వచ్చే విధంగా ఉన్నాయి ఆ మాటలు కూడా ఒక మంత్రిగా అటువంటి మాటలు మాట్లాడతారు అని చెప్పి ఎవరు కూడా ఊహించరు బహుశా అయితే ఆమెకు మంత్రి స్థాయి లేకుండా పెద్ద పదవి వచ్చిందని అనుకోవాలి లేదా ఆమె మానసిక స్థాయి విషయంలో వాళ్ళ కుటుంబ సభ్యులు ఒకసారి ఆలోచన చేసుకోవాలి ఈ మొత్తం ఎపిసోడ్ విషయానికి వస్తే ఇప్పటి వరకు అసలు కేటీఆర్ అనబడే నాయకుడు ఈ ఎపిసోడ్లో ఎక్కడ కూడా లేడు వాస్తవానికి కేటీఆర్ గారు బహుశా ఈ మూడు నాలుగు నెలల్లో ఎప్పుడు కూడా కొండ శ్రీరో గారి పేరు ఉచ్చరించినట్టు కూడా నేను ఇక్కడ వినలేదు ఆమె పేరు కూడా ఎన్నడూ ఉచ్చరించలేదు దాంట్లో మీరు వారి మీద ఎందుకు మాట్లాడుతుందో ఆమె చాలా ఆశ్చర్యంగా ఉంది ఇది ప్రజలకు ఆశ్చర్యంగా ఉంది సోషల్ మీడియాలో ఏదో ఆకతాయిలు ఏదో పోస్ట్ పెట్టిండ్రు అని అంటే సోషల్ మీడియాలో ఆకతాయిలు పోస్ట్ పెట్టడం అనేది మనం సోషల్ మీడియా యాక్టివ్ అయిన తర్వాత గత పది పన్నెండు సంవత్సరాలుగా చూస్తూనే ఉందం ఆ రకంగా మా మీద కూడా ఎన్నో పెట్టారు మా నెక్కలు కొన్నిటి మీద చర్యలు తీసుకోలేక తీసుకున్నారు లేదు తీసుకోలేక తీసుకోలేదు అయినా మాకు అక్కడ లేకపోయినప్పటికీ కూడా మా హరీష్ రావు గారు స్పందించిండ్రు అది సరే కాదు అని చెప్పి అయిపోయింది మా పార్టీ నుంచి కానీ ఇది స్పష్టంగా కొండా సురేఖ గారిది కాదు ఇది వాళ్ళ నాయకుడు రేవంత్ రెడ్డి ఎందుకంటే ఇటువంటి భాష వాడటం ఈ రకంగా కుటుంబాన్ని నాశనం చేయడం అనే దుర్మార్గమైన పని తెలంగాణలో గతంలో ఎప్పుడూ లేదు కేవలం రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడైన తర్వాత మాత్రమే ప్రారంభమైంది అంతకుముందు ఇటువంటి పదజాలను ఇప్పుడు కూడా చూడలేదు మనం ఎన్నడు కూడా పక్క రాష్ట్రాల్లో జరుగుతుంటే కూడా మనం బాధపడే వాళ్ళం అది అట్లాంటి జరగకుండా ఉండాల్సి ఉండే మొత్తం రాజకీయ నాయకత్వం యొక్క గౌరవం తగ్గించే పద్ధతుల్లో వాళ్ళు మాట్లాడుతున్నారు అని మనం భావించినాం కానీ వాళ్ళ అది తెలంగాణకి రావడం అనేది మన దురదృష్టం ఇది రాజకీయ నాయకులు అందరూ కూడా సిగ్గు చేయటం ఇది ఒక్క వాళ్ళకే కాదు ఎందుకంటే తెలంగాణలో కూడా ఇదే సంస్కృతి వచ్చింది అని చెప్పి మిగతా రాష్ట్రాల ప్రజలు భావించే పరిస్థితి వచ్చింది మేము దాని గురించి వాళ్ళు బాధపడుతున్నాం వాస్తవానికి ఈ ఆమె గురించి మాట్లాడడం అయితే అనవసరం ఉంది నాకైతే ఆమె ఇంకేదో పిచ్చి మాట మాట్లాడింది నిన్న రెచ్చిపోయి ఇంకా ఏంది అసలు ఇది అంత కారణం రేవంత్ రెడ్డి స్పష్టంగా ఆమెల విషయంలో విఫలం చెందిండు దాంట్లో నుంచి ప్రజల్ని పక్కదారి పట్టించడం కొరకు రకరకాల డైవర్షన్ పార్టీ హైడ్రాద్చ్చిన నాడు మొదటి రెండు రోజులు ఏదో పెద్ద పెద్ద వాళ్ళు కూల కొడతారు నిజంగా అక్రమమైన కూల కొడతాయని చెప్పి కొంతమంది ముందు చప్పట్లో కొట్టారు పర్యావరణం ప్రేమికులు వీళ్ళు వాళ్ళు దాన్ని చూసి పొంగిపోయి దాని అసలు ఎజెండాను అమలు చేసే ప్రయత్నం మొదలు పెట్టాడు లక్ష యాభై వేల కోట్ల స్కామ్కి తెరదీసండు ప్రజల శాపనార్థాలు విన్నాక దాంట్లో నుంచి ఎట్లా బయటపడాలో అర్థం కాలేదు ఈ లోపల ఇది ఒకటి దొరికింది అసలు కేటీఆర్ సంబంధం కేటీఆర్ నోట్లో పెట్టి ఏదో మాట్లాడతామని చెప్పి కేటీఆర్ గారి మీద వ్యక్తిగతంగా దాడి చేస్తామని చెప్పి అనుకొని ఇంకొన్ని మీద గురిపెట్టి పెట్టి ఇంకొన్ని చంపేసి ఏదో ఉపసంహరించుకుంటున్నా వస్తుందా ఎనక ఎవరి బుల్లెట్ వస్తుందా అది కాదు కదా ఇదంతా కూడా రేవంత్ రెడ్డి డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా కొన్ని కుటుంబాల్ని హింస పెట్టి నాశనం చేసే పరిస్థితిని తీసుకొస్తున్నారు ఇది ఒకవైపు అయితే ఎందుకు కేసీఆర్ గురించి వెళ్ళి మాట్లాడిద్దాం మీ మట్లా మాట్లాడకూడదు ఎందుకంటే నేను చూసిన సోషల్ మీడియాలో కొంతమంది ముందు కూడా కనబడతా చాలా కాలం నుంచి మీ ఇద్దరికి ఆ హిస్టరీ ఉంది కదా అని చెప్పేసి కొంతమంది పెడుతున్నారు మీరు ఇద్దరు కలిసి చేసినవి చాలా ఉన్నాయి ఇటువంటి మనుషులు మాయం చేసినాయి మరి ఇప్పుడు ఆయన కూడా ఆయన నీకు అధికారంలోకి ఎక్కువ పెద్దగా ఉన్నావు కాబట్టి మరి ఆయన కూడా మాయమైపోయిన కొంతమంది పెడుతున్నారు పిల్లలు దాంట్లో ఎందుకు ఎందుకనాలి ఎందుకు అనాలి ఎందుకు ఎందుకు ఈ చిల్లర మాటలు చిల్లర విషయాలు గౌరవాన్ని పోగొట్టుకునేవి ఏమవసరం ఏమొస్తుంది దాంతోని మన వ్యక్తిత్వం బయటపడుతుంది మన స్థాయి బయటపడుతుంది తప్ప మన మాట మన వ్యక్తిత్వాన్ని మన స్థాయిని చూపిస్తుంది తప్ప బయట వాళ్ళకి అవతల వాళ్ళని తగ్గించదు ఎప్పుడు కూడా ఎవరికి రాదు ఆ భాష ఆ భాష రాదా ప్రజలు ఇతర వాళ్ళకి ఎందుకవి ఇటువంటివి చిల్లర మాటలు చిల్లర విషయాలు ఎన్ని రోజులు మధ్య పెడతారు ప్రజల్ని ఎన్ని రోజులు దాచుకుంటారు నిన్న కూడా ఆయన మాట్లాడిండు ఏమీ కాదు ఏంది వాళ్ళు చింతపండు చేస్తా ఈ దేశంలో ఇప్పటివరకు ఒక ముఖ్యమంత్రి నుంచి అటువంటి మాట్లాడుతున్నాను విన్నామా ఏంది ఇది నిన్ను ముఖ్యమంత్రి చేసినందుకు ప్రజలు బాధపడే పరిస్థితి అరే గీ స్థాయి మనిషిని తెచ్చి మనం ముఖ్యమంత్రిని చేసినమా మంత్రులను చేసుకున్నావా మన వాళ్ళు గీ స్థాయిలో ఉన్నదాన్ని ప్రజలు తెలంగాణ ప్రజలు బాధపడే పరిస్థితి కానీ ఇటువంటి డైవర్షన్ తోని నడపలేదు ఎక్కువ కాలం ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్ని వింటారు పక్కన పెడతారు మళ్ళీ సందర్భం వచ్చినప్పుడు మనం నిలబెడతారు నిచ్చిన హామీ సంగతి ఏంది అని అయినా అల్టిమేట్గా చివరికి మళ్ళీ ప్రజల దగ్గరికి కదా పోవాల్సింది మనమేం శాశ్వత నియంత్రణం కాదు కదా ప్రజల దగ్గరికి కదా పోవాలి చెప్పరా అప్పుడు కోమటింకరెడ్డి ఆయన ఎప్పుడు కూడా పూర్తి పూర్తి స్థాయి ఆయన ఆయన మానసిక స్థాయి ఎప్పుడు కూడా పూర్తిగా సాఫ్గా ఉండదు ఆయన మానసిక స్థాయి మధ్యకాలంలో చాలా అనుమానాలు వస్తున్నాయి కుటుంబ సభ్యులు కూడా అంటున్నారట కొద్దిగా ఎందుకో మంచిగా ఉండట్లేడు మనిషి అని చెప్పి మూసి గురించి వెళ్ళి మాట్లాడితే నవ్వుకొరా పంతొమ్మిది వందల యాభై ఆరులో మీ చేతికి ఇచ్చిండ్రు ఈ రాష్ట్రాన్ని పంతొమ్మిది వందల యాభై ఆరులో మూసి నీళ్ళు ఏముండే రెండు వేల పద్నాలుగులో మాకు చేతికి ఇచ్చినాడు కేసీఆర్ చేతికి ఇచ్చినాడు ఈ రాష్ట్రాన్ని మూసి ఎట్లా ఉంది సిగ్గు అనిపించదా మాట్లాడడానికి ఊసేడు ప్రజలకు తెలియదా ఎవడి నాయకత్వంలో ఇది నాశనం అయిపోయింది కలుషితం అయిపోయింది నల్గొండ జిల్లాలో ఫ్లోరిన్ కారణమేంది మీ దుర్మార్గ పాలన కృష్ణా గోదావరి నదుల్లో మన చుక్క నీళ్ళు రానియకుండా మన వాట కొరకు కొట్లాడకుండా మీ ఆంధ్ర చెప్పులు మోసుకుంటూ తిరిగి మీరు నీళ్ళు లేకుండా చేసిన పాపానికి బూరవ జనాలు అడిగంటితే అవి వెతుక్కుంటూ అడుక్కుపోయినందుకు కదా వచ్చింది ఫ్లోరిన్ పైకి మూసి జలాల ఫ్లోరిన్ అంటాడు ఎంత గొప్ప ఇంజనీరు మొన్న నేను నవ్వుకున్నా పాపం ఇంజనీర్లు దురదృష్టం ఏంటంటే ఇంజనీర్లు ట్రైనింగ్ క్లాస్ పోయిండు పోయి కాళేశ్వరం కట్టిన ఇంజనీర్లు కావద్దు బుద్ధి ఉండాలి ఏమన్నా కాళేశ్వరం కట్టిన ఇంజనీర్లు తెలంగాణ ఇంజనీర్లే కదా ఈ రాష్ట్రానికి అద్భుతమైన సస్యశ్యామలం చేసింది ఒకరి గురించి మాట్లాడేటప్పుడు సోయి ఉండాలి కదా బాధ్యతలు ఉన్నప్పుడు సోయి తప్పి మాట్లాడిన మాట్లాడకపోతే ఏముంది లాగా నేను ఒకటే చెప్తున్నా మా ఇంజనీర్లకు తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోరు ఈ పదేళ్ల కాలంలో పనిచేసిన ఇంజనీరింగ్ సోదరులు అది మిషన్ బహిరంగలో చేసిన వాళ్ళు కావచ్చు లేదా ఇరిగేషన్ రంగంలో చేసిన వాళ్ళు కావచ్చు ఇతర నిర్మాణ రంగంలో చేసిన వాళ్ళు కావచ్చు అద్భుతమైన మీ కృషి వల్లనే ఇవాళ తెలంగాణలో పర్యాప్త ఇన్కమ్ పెరిగింది తెలంగాణ జీడిపి పెరిగింది భారతదేశంలో తెలంగాణ నెంబర్ వన్గా గర్వంగా నిలబడే స్థితికి వచ్చింది అది మీ కష్టమే ఇంకా చిల్లర గారిలో మాట్లాడే మాటలకి ఎవరు కూడా ఏం ఫీల్ కావద్దు నేను అది రోజు చెప్పాలనుకున్నా ఏమైనా కాకునే లేదని ఎంకరేజ్ లాంటి ఇంజనీర్లు మాత్రం కాకండి విశ్వేశ్వరయ తమ్ముడిని అంటు అనుకుంటున్నాడట ఆయన పాపం విశ్వేశ్వరయ్య గారు పరువు తీసే పద్ధతుల్లో విశ్వేశ్వరరాయ గారి పేరు తీసుకుంటున్నాడు ఇంకా చిల్లర మాటలు వాళ్ళకి ఏం చెప్పాలని సమాధానం ఓ పద్ధతి ఉంటే పద్ధతిగా మాట్లాడితే చర్చ పెట్టచ్చు దాని మీద మ్యూజిక్ ఫ్లోర్కి లింకు పెట్టి మూసి నాశనం చేసింది నువ్వు సింపుల్ మీకు రెండు వేల పద్నాలుగు నాటికి మూసి మీద ప్రవహిస్తున్న నీళ్ళకి అక్కడక్కడ ఆనకట్టలు కట్టిన దగ్గర ఏ రకంగా నురువులు ఇంతింతెత్తు లేచేదో కిలోమీటరు ఏ కాలుష్యం వల్ల లేచినవో ఇవాళ ఎందుకు లేస్తలేదో ఒకసారి చూడండి అదే చెప్తే సమాధానం ఈ చిల్లర మాటలు నేను చూసిన మరీ సిగ్గు రాయించుకుంటున్నాడు అంటే ఒక్క పదం కూడా ఆయన రాదు పెట్టుకొని రాయించుకుంటున్నట్టున్నాడు నా నల్లగొండ అభివృద్ధి నన్ను చూసి అది కూడా నల్లగొండ అభివృద్ధి చేసింది కేసీఆర్ నువ్వు చెప్పి కేసీఆర్ వచ్చి చూసి ఇదేం దరిద్రం మూడు నెలలు బాగా కావాలని చెప్పి కదా కేసీఆర్ చేసింది నల్గొండ ప్రజలు ఎదుల కదా ప్రక్షాళన మొట్టమొదలు కాంగ్రెస్ నాయకుల బుర్రలలో జరగాలి కాంగ్రెస్ నాయకుల బుర్రలు కలుషితం మూసి కంటే దరిద్రంగా కలుషితమైన ముఖ్యమంత్రి మంత్రుల బురదను మొదలు సాఫ్ చేయాలి వాటిని సుందరీకరణ చేయండి వాటి నుంచి కాలుష్యాన్ని తొలగించాల్సిన అవసరం ఉందని మూసిపర్వక్క ప్రాంత ప్రజలు చెప్తున్నారు